ఉన్నటువంటి వాల్మీకులని ఘోరంగా అవమానించినటువంటి మన మేయరు రఘు రామయ్య గారిని చాలా దుర్మార్గమైన చర్య వారు ఈ రోజు చేయడము. కనీసం ఇంతమంది జనాలు ఉన్నా కూడా కర్నూలు నగరంలో ఒక్కరు కూడా సమాచారం ఇవ్వకుండా విగ్రహం పెట్టినారు, వేరే వాళ్ళు పెట్టినారని చెప్పేసి నీ ఎంతకు నువ్వు తీసి చేయడం అనేది చాలా అంటే జాతిని అవమానించిన విషయం. ఈ విధంగా చేయడం అనేది మన జాతిని మనమే కించపరుచుకున్నట్లయితుంది. కానీ మీలాంటి ఉన్నతమైన హోదాలో ఉండి ఒక స్థాయిలో ఉన్న నాయకుడు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చేస్తే ప్రతి ఒక్కరూ ఎదుర్కొంటాం. వాల్మీకి జాతికి ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా కూడా అవమానం జరిగిందంటే మాత్రం కుల సంఘాలు కానీ అందరు కానీ ఏకమయ్యి వారి అంతు చూసేంత వరకు వదిలిపెట్టాం. రాజకీయంగా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఉండని, నగరంలో ఉన్నటువంటి ఏ పార్టీకైనా సంబంధం లేదు, మాకు పార్టీలు సంబంధం కాదు, మా జాతి ముఖ్యం. మాకు జాతికి అవమానం చేసిన ఏ ఒక్క పార్టీని కూడా వదిలిపెట్టమని భవిష్యత్తులో ఇది ఒక హెచ్చరికగా సంకేతం ఇస్తున్నాం. వాల్మీకి జాతి జోలికి వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది ఈరోజు చూపించాం. కావున ఏ ఒక్కరైనా కానీ మా జాతి జోలికి అంటే అనవసరంగా రావద్దని చెప్తున్నాం. అనవసరమైన విషయాలలో దూరి మా జాతిలో మమ్మల్నే విడదీసి రాజకీయాలు చేయొద్దని చెప్తున్నాం. చేసే వాళ్ళు చేసుకొని మీ ఉన్నత పదవుల కోసము, మీ రాజకీయ ఎదుగుదల ఎదుగుదల కోసం మీరు పార్టీ పరంగా ఏమైనా చేసుకోండి, కానీ జాతిని మాత్రం నష్టపరిచి ఎదుగుతామంటే మాత్రం ఒప్పుకోము. కాబట్టి ఇలాంటి కార్యక్రమం మళ్ళీ రిపీట్ అయిందంటే కర్నూలు నగరంలో ఎలా ఉంటుంది అనేది వాల్మీకి జాతి ఈ రోజు శాంపుల్ మాత్రమే, కొద్దిగా ఇంకా మళ్ళీ ఏదైనా జరిగిందంటే ఇష్యూ పెద్దగా అవుతుంది. నగరం అంతా ఏ విధంగా అట్టడికిపోతుందో తర్వాత చూపిస్తాం వాల్మీకి జాతికి వస్తని తెలియజేసుకుంటున్నాం. నా పేరు కుంపటి కృష్ణయ్య.
జై వాల్మీకి.
జై వాల్మీకి.